హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? సో చాలామంది నిన్న వీడియోలో చెప్పాను, బట్ 2-3 కామెంట్సే వచ్చాయి. Thank you, వాళ్ళకైనా గుర్తుండి మరి నాకు కామెంట్ చేసినందుకు thank you so much. ఇక ఈరోజైతే పెట్టాను, ఇందాకే పెట్టాను ఒక హారర్ స్టోరీ. సో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. వ్యూస్ అయితే తక్కువ వచ్చాయి, బట్ నో ప్రాబ్లం, అదైతే నాకు అనిపించిన కంటెంట్ కాబట్టి వ్యూస్ తక్కువ వచ్చినా I'm satisfied అనమాట. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇందాకటి వీడియో అయితే చూడండి, ఛానల్ లోపలికి వెళ్ళి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది హారర్ స్టోరీ అయితే. సో ఇప్పుడు వీడియోలోకి వచ్చేసినట్టయితే ఇక 1 అయిపోయింది, 2 అయిపోయింది, త్రిబుల్ అయిపోయింది అనమాట. ఇక త్రిబుల్ కాస్త హుష్కాకి అయిపోయింది. అసలు ఇప్పటిదాకా నాకు అర్థం కాని కొన్ని డౌట్స్ అబ్బా నిజంగా. అంటే సిజేరియన్ చేసి లోపలున్న బేబీస్ని తీసేసి, లేదంటే అబార్షన్ అయ్యి పిల్లల్ని 6th మంత్లో బేబీస్ని ఏ రకంగా తీస్తారు, ఒకవేళ అబార్షన్ అయితే ఆ మనిషి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎన్ని డేస్ హాస్పిటల్లో ఉంటారు. మ్యాక్సిమం ఇవి మన రియల్ లైఫ్లో జరిగినా జరగకపోయినా పక్కన ఎవరికైనా జరిగినా మనకి విషయాలు అయితే తెలుస్తూ ఉంటాయి. అంటే హాస్పిటల్లో ఎన్ని డేస్ ఉంచుతారు, ఆ పేషెంట్ క్రిటికల్ సిచ్యుయేషన్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత తనని ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉంచడం జరుగుతుంది, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎలా కూర్చోబెడతారు, ఎలా ఇస్తారు, ఏంటి అనేది చాలామందికి అయితే తెలుసు. చాలామంది ఎందుకంటే అందరికీ తెలుసు, మోస్ట్లీ చూస్తూ ఉంటాం. అట్లీస్ట్ న్యూస్ ఛానళ్ళలో, యూట్యూబ్లో అయినా మనం చూస్తూనే ఉంటాం. అలాంటిది పిల్లలు లేరు, కడుపు పోయింది, సో మొత్తానికి తీసేశారు, ఇలా ఇబ్బంది అయ్యింది అని చెప్పి ఒక్కరోజు పెళ్ళి క్యాన్సిల్ అయిన దానికే 10 వీడియోలు 10 రోజులు చేశారే. హాస్పిటల్లో ఇలా అయిందని చెప్పి 2-3 రోజులే అవుతుంది మనకి. ఏ హాస్పిటల్లో బేబీస్ని తీసేశాక 2 రోజులే ఉంచి పంపిస్తారో నాకైతే అర్థం కాలే. అది కూడా ఎలా ఉంటుంది, తీసేస్తే ఆ మనిషి పరిస్థితి ఏంటి, అసలు కాళ్ళు కదిలించగలుగుద్దా, దగ్గగలుగుద్దా, తుమ్మగలుగుద్దా, అసలు నరాలు ఏ రకంగా కదిలిపోతాయి. అసలు మనం పిల్లల్ని కన్న తర్వాత కూడా చాలా వరకు నార్మల్ డెలివరీలో కూడా మీరు గమనించినట్లయితే కన్న తర్వాత ఎలా ఉంటుందంటే వాళ్ళ పరిస్థితి, తుమ్మినా దగ్గినా ప్రాణమంతా ఇంకా లాగేస్తుంది అనమాట, నరాలన్నీ లాగేస్తాయి, మొహంలో అది తెలిసిపోతుంది. ఈవెన్ ఒక ఆవలింత ఆవలించాలన్నా కానీ 100 సార్లు ఆలోచించాలేమో అని అనిపిస్తుంది అనమాట. అలాంటి పరిస్థితుల్లో అంత ఘోరంగా పరిస్థితులు అయితే ఉంటాయన్నమాట. కానీ ఈవిడ గారినంట అలా మోసుకొని వచ్చి ఇంటి దగ్గర జస్ట్ తీసుకొచ్చి ఫ్లాట్గా లేని కుర్చీలో, నార్మల్ కుర్చీలో కూర్చోబెట్టారు. వీడియో తీసినంతసేపు 8 నిమిషాలు 9 నిమిషాలు ఆ వీడియో తీసినంతసేపు ఆ మనిషి అలానే కూర్చొని ఉంది. అది ఎలా పాసిబుల్ అవుతుంది? కంప్లీట్గా బెడ్ రెస్ట్ చెప్తారు, బెడ్ మీద పడుకోబెడతారు, చేతులకి సెలైన్లు ఎక్కుతాయి. ఒకవేళ అలా బేబీస్ని తీసేసే సిచ్యువేషన్ వస్తే చేతులకి సెలైన్లు ఎక్కుతాయి, అలానే ఇంజెక్షన్స్ ఎన్ని పడతాయి, అసలు మొహం ఎలా పీలకపోతుంది, జడ వేసుకుంటారా 2-3 రోజులైనా అసలు జుట్టు అనేది పట్టించుకోలేరు, ఎందుకంటే దువ్వుతుంటే మాడంతా నొప్పిలేస్తుంది అనమాట.
అది మీకు తెలీదు, విపరీతమైన మంట వచ్చేస్తుంది, మాడంతా నొప్పిలేస్తుంది, పచ్చిగా ఉంటుంది కదా. పిల్లలు పుట్టిన తర్వాత మాడ ఏ రకంగా ఉంటుందో మనం కన్న తర్వాత మన తల కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. సో ఏ మాత్రం హెయిర్ కొంచెం అటు ఇటు అయినా తల విపరీతమైన నొప్పి వస్తుంది. అట్లాంటిదంట ఈమె హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు మోడల్ జడ వేసుకొని జుట్టు అనేది చెదరకుండా చక్కగా డ్రెస్ వేసుకొని వస్తారా? అసలు డ్రెస్ కంఫర్ట్ ఏ ఉంటుందా? పొట్ట దగ్గర డ్రెస్ కంఫర్ట్ ఉంటుందా? ఒక వారం పాటు మీరు చూడండి, ప్యాంట్లైనా ఏవైనా వేసుకోలేరు, అది కంఫర్టే ఉండదు ఫస్ట్. అలాంటప్పుడు అది వేసుకొని నిదానంగా నడుచుకుంటూ వచ్చి కుర్చీలో కూర్చొని 8 నిమిషాలు వీళ్ళు మాట్లాడే సోది మాట్లాడుతుంటే ఆవిడ కుర్చీలోనే కూర్చొని మధ్యలో ఆవలింతలు వచ్చి తుమ్ములొచ్చి దగ్గొచ్చి ఆవిడ అసలు ఏ మాత్రం మొహంలో ఫీలింగ్స్ లేవు. ఎందుకంటే మనకి దగ్గినా తుమ్మినా బాడీ పెయిన్స్ అనేవి ఉంటే మొహంలో ఫీలింగ్స్ మారిపోతాయి, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి, ఆవలించినా సరే కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి నొప్పికి మనకు తెలియకుండానే. అసలు ఎంత ఘోరంగా ఎంత ఇబ్బందిగా ఉంటుంది. 10 రోజుల పాటు మనం నరకం అనుభవిస్తాము. ఈవిడ 2 రోజుల్లోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి 2 రోజుల్లోనే డ్రెస్ వేసుకొని వచ్చేసి అసలు ఏమీ తేడా లేకుండా నార్మల్ మనిషి వచ్చి కుర్చీలో కూర్చున్నట్టు. అసలు స్టార్టింగ్ ఇద్దరు తీసుకొచ్చేటప్పుడు స్టార్టింగ్ వీడియోలో అయితే అమ్మో ఈ మనిషి ఫేస్ ఏంటి అలా పెట్టింది, నోట్లో ఇంకా తులసి తీర్థం పోస్తే అయిపోద్దేమో, ఈమె ఎంత ఇంకా లాస్ట్ సిచ్యువేషన్లో ఉంది అన్నట్టు పెట్టింది అసలు మొహం. అసలు ఎంత దరిద్రంగా నాటకాలు ఆడతారంటే మీ బతుకులు పాడుగాను. అసలు మీ బతుకుల్ని అసలు ఎట్లా నాకు ఏ ఉదాహరణ పెట్టి చెప్పాలో నాకు అర్థం కావట్లా. ఎంత వర్స్ట్గా తయారయ్యంటే కొంపలో అందరూ కూడా పనికి మాలిన నాటకాల బ్యాచ్ అనమాట. మిమ్మల్ని నాటకాల బ్యాచ్తో కూడా పోల్చొద్దు, వాళ్ళన్నా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారు, న్యాయంగా ఇది నాటకం అని ఒప్పుకుంటారు. మీ బతుకులు పాడుగాను మీరు రియల్ లైఫ్లో ఎన్ని ఎదవ డ్రామాలు, ఎంతమందిని మోసం చేస్తున్నారో తెలుసా? మన చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు పెంచేది ఏంటంటే నువ్వు అబద్ధాలు ఆడొద్దు, పక్కనోళ్ళని మోసం చేయొద్దు అని చెప్పేసి. మీరు అనుకోవచ్చు మేమేం మోసం చేసాము, మేము మిమ్మల్ని నమ్మమన్నామా అని చెప్పొచ్చు. మీ ఎదవ నాటకాలు మరి ఇది డ్రామా అని లాస్ట్లో చెప్పొచ్చు కదా, అందరు ఫ్రీ అవుతారు కదా. ప్రాంక్ వీడియోలు కూడా ఈవెన్ లాస్ట్కి ప్రాంక్ అని చూపిస్తారు. అలాంటిది మీకు అసలు ఒక కనీసం ఒక ఆలోచన కానీ ఒక పద్ధతి కానీ ఒక పాడు కానీ ఏమీ లేదు. ఏంటంటే ఇక గుడ్డెద్దు పోయి చేలో పడ్డట్టు మరీ దారుణంగా తయారైపోయారు. మీ సంత అయితే దిక్కుమాలిన సంత, మీ కొంపలోనే చచ్చారు సంత మొత్తం కూడా దిక్కుమాలిన సంత. నేను పిల్లల్ని అయితే ఇంక్లూడ్ చేయలేదండి, పిల్లలకి అసలు ఏం తెలియదు పాపం. వాళ్ళని మనం ఎవ్వరము అనడానికి వీలే లేదనమాట. పెద్దవాళ్ళ గురించి, పెద్ద సన్నాసుల గురించి చెప్తున్నానమాట. వీళ్ళు ఎంత సన్నాసులు అంటే జనాల్ని ఫూల్ చేయడానికి మాత్రమే పుట్టాము, ఈ ప్రపంచంలో మాకేం పని లేదు, మేము పుట్టిందే పక్కనోళ్ళని ఫూల్స్ చేసి బతకడానికి, ఏదో దిక్కుమాలిన యాక్టింగ్ చేయడానికి, యాక్టింగ్లో పరమ భ్రష్టు యాక్టింగ్ అంటే మాదేనని అవార్డు ఇచ్చేయడానికి మేము ఇంత కష్టపడుతున్నాము అని చెప్పడానికి పుట్టారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అంత దొంగ యాక్టింగ్ ఎందుకు, అంత అవసరం ఏంటి, అంత యాక్టింగ్ చేసి ఏం ఉద్ధరిద్దామని? ఆమె అయితే ఇంకా మరీ ఓవరు, ఇంక అసలు ఈమె మెరుపు తీగ కాదు, కరెంటు తీగ కాదు, ఇంకేదన్నా తీగ పెట్టాలి, అంత దరిద్రంగా యాక్టింగ్ చేసి నీ బతుకుపాడుగా నోరంతా ఎల్లబెట్టి ఏం తులసి తీర్థం పోయమంటావా అందరినీ వచ్చేసి?
పోవడానికి రెడీగా ఉన్నావా? ఏంది నీ బతుకుపాడు? కానీ అసలు వాళ్ళతో వాళ్ళంటే పనికి మాలినోళ్ళు. పోనీ నీకన్నా సిగ్గుండాలి. ఆడపుట్టక పుట్టిన తర్వాత మనమన్నా కొంచెం పద్ధతిగా ఉండాలి. వీళ్ళ నాటకాల్లో మనం ఎందుకు భాగం కావాలి? నిజాయితీగా బతుకుదాం, నిజాయితీగానే ఉందాం, నిజాయితీగా సంపాదించలేమా? ఒకప్పట్లాగా మంచిగా రెసిపీస్ చేసైనా సంపాదించవచ్చు. ఆడపుట్టక కదా, రోజు వంటలు చేయట్లేవా, బ్లాగ్స్ చేయట్లేవా? ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లల్ని ఎంచక్కా ఆడుస్తూ వీడియోలు పెట్టినా మేము అందరం చూస్తాం. ఎందుకంటే పసిపిల్లల నవ్వులు, వాళ్ళు ఇలా ఈ రకంగా కొట్టుకుంటారు, ఈ రకంగా తిట్టుకుంటారు, ట్విన్స్తో సరదాగా మాకు ఇలా ఉంటుంది, మా డే ఇలా గడిచిపోతుంది ట్విన్స్తో, ఇలాంటివి పెట్టండి, ఎవరు చూడరు, అందరు చూస్తారు. మీరు చెత్త వీడియోలు, అవి పనికి మాలిన పొరంబొకు వీడియోలు, మీరు అబద్ధాలు చెప్తున్నారని చెప్తేనే 1,00,000 మంది చూస్తుంటే, మీరు నిజాయితీగా మీ ఇంట్లో పసిపిల్లలతోటి బోసి నవ్వులతోటి చక్కగా ఆడుతూ పాడుతూ వాళ్ళని ఆడిపిస్తూ మీరు వీడియోలు తీస్తే ఇంకెంతమంది చూస్తారు జెన్యూన్ కంటెంట్ అని చెప్పి. అలా చేయకుండా ఇలా రివర్స్లో చేసి మా ప్రాణాలు తించేస్తున్నారు మీ బతుకులు పాడుగాను. అసలు ముందు హాస్పిటల్ నుంచి అలా చేసుకుని వచ్చిన మనిషి ఎలా ఉంటారో కనీసం యూట్యూబ్లో అన్నా చూసుకోవద్దు కదా. కనీసం కొంచెం యాక్టింగ్ చేయాలన్నా ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు కదా. ఏది లేకుండా వీళ్ళంటా పెళ్లి చెడిపోయిన వీడియోనే 10 రోజులు ముతక బట్టలతో మాసిపోయిన బట్టలతోటి పెట్టిన వీళ్ళు హాస్పిటల్ వీడియోస్ మాత్రం పెట్టరు. అసలు చేతికి ఒక సెలైన్ కానీ ఒక ఇంజెక్షన్ కానీ వేసిందిగో ఇదిగో చేతులకు ఇలా నొప్పి ఉంది ఇలా పొడిచారు అని చెప్పడం కానీ, అసలు ఆ మొహంలో ఏమన్నా మీకు ఇబ్బందికరమైన కళ కనిపిస్తుందా? అర్థమైపోతుంది. ఆడోళ్ళ మొహంలో ఈజీగా నవ్వు, బాధ, కోపం ఏవి దాచలేవు. ఆడోళ్ళకి ఫేసుల్లో క్లియర్ కట్గా అర్థమైపోతుంది. అలాంటిది ఆమె ఫేస్లో ఎంచక్క నార్మల్గా ఉంది, ఆవలిస్తుంది. ఆవలించేటప్పుడు నొప్పి కానీ పొట్ట దగ్గర ఎమ్మటే నొప్పిలేసి పొట్ట పట్టుకుంటారు తెలుసా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నోళ్ళు. ఎందుకంటే నరాలు లాగేస్తాయి వాళ్ళని అలాగా. అలాంటిది ఏమీ లేకుండా ఎంచక్క ఆవలించి అలా పడుకుంది మా కుర్చీ మీద, కాళ్ళు అటు ఇటు ఆడిస్తుంది. కాళ్ళు ఆడించడానికి అసలు ప్రాణం వెళ్ళిపోతుంది తెలుసా కాళ్ళు ఆడిస్తుంటే, ఆ రేంజ్లో ఉండేది. అలాంటిది కాళ్ళు ఆడిస్తూ ఎంచక్కా కూర్చున్న ఆవిడ్ని పట్టుకొని అబద్ధాలు ఆడుతూ ధనియాల నీళ్ళు, పెప్పర్ నీళ్ళు, గడిద గుడ్డు నీళ్ళు అనుకుంటూ ఎదవని సోదంతా చెప్పుకుంటూ కూర్చున్న దున్నపోతులాగా పక్కన. మిమ్మల్ని ఎన్ని తిట్టినా పాపమే లేదు నిజంగా. ఇన్ని రోజులు తిట్టకూడదు తిట్టకూడదు అనుకుంటూనే ఉన్నా కానీ మిమ్మల్ని తిట్టిన దానికి పాపమే లేదు అసలు. మీరు మిమ్మల్ని తిట్టాలి కూడా. ఇలాంటి ఎదవల్ని, పొరంబోకు ఎదవలు ఇలాంటి వాళ్ళు తయారవ్వకుండా ఉండాలి అంటే పొరంబోకు వెదవలు వచ్చినప్పుడే తిట్టాలి, అందుకే తిట్టాల్సి వస్తుంది. దయచేసి నేను తిట్టినందుకు ఎవ్వరూ హట్ కావద్దండి. ఇలాంటి విధవ సన్నాసుల గురించి ఇలా మాట్లాడాల్సి వస్తుంది, తప్పట్లేదు అది. ఇంకా అది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మీ అందరికీ నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. హాస్పిటల్లో ఉండొచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఫేస్ అలా ఉండదు, హెయిర్ స్టైల్స్ ఉండవు, అసలు ఫస్ట్ డ్రెస్ కూడా కంఫర్ట్ ఉండదు వాళ్ళకి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Ghost video.